మామ బిగ్ బాస్ సీజన్ ఎయిట్లో అయితే కనుక అసలు డబుల్ ఎలిమినేట్ అంటున్నారు, ఒక పక్కల సింగిల్ ఎలిమినేషన్ అంటున్నారు, కొంతమంది ఏమో విష్ణుప్రియ సెకండ్ ఎలిమినేషన్ అంటున్నారు, ఇప్పుడేమో నబీల్ నబీల్ని ఎలిమినేట్ చేస్తామంటున్నారు. రే ఏం జరుగుతుందిరా బిగ్ బాస్ హౌస్లో? కొంచెమైనా సరే ఇన్ఫర్మేషన్ ఇవ్వండిరా లైవ్లో ఏం జరుగుతుందో. అసలు బుర్ర పాడైపోతుంది గాయస్. బిగ్ బాస్ సీజన్ ఎయిట్లో రోజు అయిపోతున్నాయి, రోజులు అనేవి దగ్గర పడిపోతున్నాయి. మీకు ఇష్టమైన కంటెస్టెంట్స్ ఎవరు, అసలు ఎవరు బాగా గేమ్స్ ఆడుతున్నారు, ఎవరు ఎక్కువ ఎఫర్ట్స్ పెడుతున్నారో మన కామెంట్ బాక్స్లో కామెంట్స్ అయితే చేసేయండి. ఈ రోజు అయితే మనం క్లియర్గా తెలుసుకోవాలనుకుంటున్నాను నేను, ఎవరికి ఎక్కువ మంది ఫ్యాన్ బేస్ ఉన్నారో మన కామెంట్ బాక్స్లో కామెంట్ చేసేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. మోర్ ఇన్ఫర్మేషన్స్ అయితే వస్తున్నారే, ప్లీజ్ ఒక్క వీడియో లీక్ చేయండి రా దొంగతనంగా. ఈరోజు ఎవరు ఎవరు ఎలిమినేట్ అవుతున్నారో తెలియట్లేదు, నాకేం అర్థం కావట్లేదురా అసలు ఏం జరుగుతుందిరా హౌస్లో. పిచ్చి లేచేస్తుంది నాకైతే. మీకు ఏమైనా తెలిస్తే కొంచెం మన కామెంట్ బాక్స్లో కామెంట్ చేయరా. పొద్దునుండి బుర్ర పగిలిపోతుంది, నా వల్ల కావట్లేదు గాయస్. ఈ క్యూరియాసిటీ నేను తట్టుకోలేకపోతున్నాను. నాగార్జున గారు వచ్చి ఎవరిని తిడతారు, నాగార్జున గారిని నాగార్జున గారు వచ్చి గౌతమ్ తిట్టినట్టు, నిఖిల్ని తిట్టినట్టు అయ్యో పేడ పేడ కళ్ళు వస్తున్నాయి గాయస్ నైట్ అంతా నాకు. అది నిజమో అబద్ధం ఏంటో లెగి చూస్తే అది నేను డ్రీమ్లో ఉన్నాను. ఇంతకీ ఏం జరుగుతుందో కొంచెం ఇన్ఫర్మేషన్ ఇవ్వండి రా, మీకు దండం పెడతాను.